ప్రాజెక్టు ఈ రోజుకి మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరవధిక సమ్మె మొదలుపెట్టి ఇరవై రెండో రోజు కావస్తున్నా గానీ ప్రభుత్వం మా డిమాండ్స్ ఏమీ పట్టించుకోవడం లేదు. మా డిమాండ్స్ ఏమీ పట్టించుకోవడం లేదు. దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగాని అలాగే పట్టించుకోకుండా జగన్ గారు మా కోరికలేమీ తీర్చడం లేదు, మా సమస్యలు ఏమీ కూడా తీర్చడం లేదు. కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇమ్మని, మేము గ్రాడ్యుటీ ఇమ్మని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. అయినా సరే పట్టించుకోవడం లేదు. ఈ రోజు సమ్మెలో భాగంగా దున్నపోతుకి వినతి పత్రం ఇచ్చి దున్నపోతైనా తల ఊపి పట్టించుకుంటుంది కానీ జగన్ గారు మాత్రం మా సమస్యలు ఏమీ పట్టించుకుంటలేదని తెలియజేయడానికి ఈ రోజు సమ్మెలో భాగంగా దున్నపోతుకి వినతి పత్రం ఇచ్చి మా నిరసనలు తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటా ఉన్నాము. నా పేరు ఎం జానకీదేవి.
మాది మండపేట ప్రాజెక్ట్ అండి. ఈ రోజు అప్పుడే సమ్మె ఇరవై రెండో రోజుకి చేరింది. కానీ ఈ సమస్య మీద ఎటువంటిది కూడా ప్రభుత్వం మాకు స్పందించడం లేదు. మాకు కనీస వేతనం ఇచ్చే వరకు కూడా ఈ సమ్మెను మేము కొనసాగిస్తూనే ఉంటాం. మేము ఇచ్చిన పదకొండు డిమాండ్స్ కూడా మాకు అమలు అయ్యాలి. ఈ రోజున మేము ఇరవై రెండు ఇరవై రెండు రోజు వరకు మేము సమ్మె కొనసాగిస్తున్నామంటే ప్రభుత్వం మా మీద ఎటువంటి సానుభూతి కూడా చూపించడం లేదు. మేము క్రిస్మస్ అన్ని కూడా చూడకుండా రోడ్లు పాడయ్యి మా యొక్క కుటుంబంలో భర్తని బిడ్డని వదులుకుని పండుగ పబ్బం లేకుండా ఏమి లేకుండా మేము రోడ్ల వెంట కూర్చుని ఉన్నాము. అదే విధంగా కొత్త సంవత్సరం పూట కూడా మేము ఎంతో కన్నీరు మున్నీరుగా కార్చుకుని మా మేమందరం కూడా ఎంతో పోట్లాడుతూ పోట్లాడుతున్నాం ప్రభుత్వంతో. అయినా సరే మా మీద స్పందన లేకుండా ప్రభుత్వం అలాగా స్పందించకుండా ఉంటుందండి. ప్రభుత్వం అంటే వైఖరి ఇప్పటికైనా మా మీద జాలి కనుక ఉంచి జగనన్న అన్న మాట అక్క చెల్లెళ్ళకు నేను తోడుగా ఉంటాను, అండగా ఉంటాను అన్న మాట నెరవేర్చుకోవాలి. ఆ అక్క చెల్లెళ్ళకి అండగా తోడుకున్న ఆ జగనన్న ఈ రోజున అక్క చెల్లెమ్మని రోడ్లు పాడు చేసి మమ్మల్ని ఎంతో బాధగా ఎంతో నీరు కారినట్టు మా మనసులను బాధపడుతున్నారు. ఇది కరెక్ట్ కాదని మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అలాగే మా జీతాలు కనీస వేతనం అదనంగా ఇప్పుడు తెలంగాణలోకి ఇచ్చిన ఆ యొక్క పద్దెనిమిది వేల కన్నా ఒక వెయ్యి రూపాయలను మాకు కనీస వేతనం అమలు చేయాలనేసి మేము కోరుతున్నామండి. ప్రతి ఒక్కటి కూడా మా డిమాండ్స్ పరిష్కరించే వరకు మేము ఇంకా సమ్మెను కొనసాగిస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. నేను ప్రాజెక్ట్ అధ్యక్షురాలిని ఎంబీబీ.